హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు చిన్న రెసిపీ అండి, ఎగ్గుతోని, అంటే snacks లాగా పిల్లలకి అలా snacks లాగా కూడా తినొచ్చు. ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఇంకా నైట్ టైం కూడా ఏమన్నా కర్రీస్లో ఇలాగా snacks సైడ్కి పెట్టుకొని తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు బాగా కలుపుకొని ఆ తర్వాత ఇలాగా కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై అవ్వాలి అని అనుకుంటే మూత పెట్టేసుకొని కాసేపు వదిలేసేయాలండి. స్కూల్ నుండి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఆకలేసిందంటే సమయానికి ఇంట్లో ఏమైనా ఒకవేళ లేకపోయినా అని, అంటే రెడీ చేసిన ఏమైనా లేకపోయినా అని తొందరగా ఇలాగా కారం వేయకుండా చేస్తానండి. చిట్టి తల్లికి అయితే ఆనియన్స్ కూడా వేయను, మామూలుగా ఆయిల్ వేసేసి బ్రేక్ చేసేసి మంచిగా కలుపుకొని అందులో కొంచెం సాల్ట్ వేస్తానండి, ఇంకేమీ వేయను. అలా మిక్స్ చేసి మంచిగా బాయిల్ అయ్యి హాఫ్ బాయిల్ లాగానే, కానీ హాఫ్ బాయిల్ మొత్తం ఇలా కాకుండా మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసి ఇస్తాను. చాలా ఇష్టంగా తింటది. ఇంకా కన్నయ్యకైతే స్పైసీ ఉండాలి, కొంచెము స్పైసీ వేసి ఇస్తేనే తింటాడు వాడు. ఇంకొకసారి ఒక్కసారి ఇద్దరికి ఎట్ టైం చేయాలనుకుంటే మాత్రం లైట్ గానే వేస్తానండి కారము వేసేసి ధనియాల పొడి అలా వేసేసి ఇస్తాను, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నైట్ అందరం కూర్చొని తింటాము. చూడండి ఇప్పుడు చూడండి ఇలాగా ఆమ్లెట్ లాగా కూడా వదిలేయచ్చు ఇలాగా పెట్టేసి, ఎందుకంటే కొంచెం ఆనియన్స్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటది అనమాట. ఒకేసారి వేస్తే కొంచెము క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా, పిల్లలు కొంచెం తినలేరు ఇంట్లో, అందుకని చెప్పేసి నేను ఇలా చేశాను. ఇలాగే వదిలేసినా అని ఆమ్లెట్ లాగా తినేయచ్చు. ఇంకా అలా కాదు అనుకుంటే పీసెస్ లాగా కూడా egg bhurji, ఎగ్ పకోడీ అంటాం మేమైతే. ఇలా మొత్తం చిన్న చిన్న పీసెస్ గా చేసేసుకుంటానండి. చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత మనం మళ్ళీ సపరేట్ గా పీసెస్ చేయనవసరం లేదండి, ఈజీగా అలాగా స్మాష్ అయ్యి వచ్చేస్తుంది. స్మాష్ చేసేసుకొని ఫస్ట్ మనం పెట్టేసుకుంటే ఇలాగ ఈజీ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, నేనేమి మళ్ళీ దాన్ని బ్రేక్ చేయలేదు. ఇలా అనేసేస్తే మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయి, పిల్లలు మంచిగా వన్ వన్ పీస్ తీసుకొని తింటారు. ఇంకా అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తున్నాను నేను. చాలా బాగుందని చెప్తున్నారు పిల్లలిద్దరూ. ఇంకా వాళ్ళ అన్నయ్య తినేస్తున్నాడు, తినేసి బాగుందని చెప్పేసి వెంటనే వాళ్ళ చెల్లెమ్మ కూడా పెట్టేస్తున్నాడు. బాగుందని చెప్తుంది చిట్టి తల్లి కూడా. ఇంకా మేము ఇప్పుడు అందరం కలిసి డిన్నర్ చేసేస్తామండి. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.